బ్రో
ఓకే అన్న నమస్తే, పేరన్నా?
నమస్తే. నమస్తే, నా పేరు సంతోష్ శర్మ.
సంతోష్. అంటే ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి, ప్రధానమంత్రిని ఎంచుకునే ఎన్నిక ఇది. ఈసారి ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ అవుతాడా, నరేంద్ర మోడీ అవుతాడా?
ఇది చెప్పేది ఏం లేదు, పక్కా ఏది నరేంద్ర మోడీ, అందులో తేడా ఏం లేదు. వందకి నూట యాభై శాతం అవుతాడు. అది అసలు ముందు ఆ వ్యక్తే నచ్చాడు నాకు. ఆయన పథకాలు, ఆయన విధానం, ఆయన పద్ధతి అవన్నీ నచ్చాయి. ఒకటని కాదు, ఎవరో ఇది ఇచ్చారని మనం చేయడం గొప్పతనం కాదు. మనకి అసలు మనం ఎక్కడ పుట్టామో, మనం ఎక్కడ పుట్టిగా ఎక్కడ పెరిగాము అనేటువంటిది మనకు ముఖ్యం. ఆయన దేశం కోసం నిస్వార్థంగా తెల్లవారు నిద్ర నిప్పులు లేకుండా ఎంతో చేస్తున్నాడు ఆయన. ఆయనకు భార్య బిడ్డలు లేరు, సంసార వ్యామోహం లేదు. ఇక ఆయన చేయాల్సిన పని ఏమంటే బయట వాళ్ళ కోసం చేయాల్సిన అవసరం కూడా లేదు ఆయనకి. నాకు తెలిసిన విషయం అది. అది విషయం
అయోధ్య రామ మందిరం ఐదు వందల సంవత్సరాల తర్వాత మరి కట్టారన్న ఇప్పుడు.
అది అది ఎక్సలెంట్. దాని మీద దా ఒక్క దానికోసం ఓటేయచ్చండి, అది దానికోసమే చేయొచ్చు. దేనికోసం కాకపోయినా దానికోసం ఓటేయచ్చు. ఎందుకంటే మన భారతదేశంలో పుట్టి మన అయోధ్య రాముడిని అన్ని సంవత్సరాలు మనం మూలన పెట్టి మనం ఇన్నాళ్ళు చాలా భ్రమలో బతికాం. అటువంటి భ్రమని ఆయన నిర్వీర్యం చేసి ఇవాళ విశేషమైనటువంటి కార్యక్రమం నిలబెట్టి ప్రపంచానికి ఒక గొప్ప ఖ్యాతిని తీసుకొచ్చే మహానుభక్తి మన నరేంద్ర మోడీ గారు. అందరూ తేడా ఏం లేదు.
ఓకే, ఇప్పుడు కేసీఆర్ పరిపాలన చూశారు, రేవంత్ రెడ్డి ఇప్పుడు వంద రోజుల పరిపాలన చూశారు, ఎట్లుందన్న?
ఇక ఇవన్నీ చెప్పాలి, లోకల్ పాలిటిక్స్ అనేది మనం మాట్లాడలేము. ఎవరి స్వార్థం వాళ్ళదే, దాంట్లో మనం చేసేది ఏం లేదు. మనకి ఎవరికి ఒరిగింది ఏమీ లేదు. వాళ్ళ వాళ్ళే బాగుపడ్డారు తప్ప, వాళ్ళ నాయకులు వాళ్ళ ప్రజాప్రతినిధులు వాళ్ళే బాగుపడ్డారు తప్ప బయట వాళ్ళంటూ బయట వాళ్ళకి వాళ్ళు చేసిందంటూ ఏం లేదు. ఎవరు చేసే పని వాళ్ళు చేయడం తప్ప. రైతు పడే కష్టం కష్టం రైతు పడాల్సిందే, వ్యాపారస్తులు చేసే వ్యాపారం వ్యాపారస్తులు చేయాల్సిందే.
ఇప్పుడు కర్ణాటకలో మొన్న ఒక బిల్లు పెట్టిరన్న, గుడి ఆదాయం మీద పది శాతం ట్యాక్స్ కట్టాలి అనేసి చేయటం, అది అది
అవును అవును పెట్టారు పెట్టారు మొన్న నాకు మొన్న వాట్సాప్లో తెలిసింది. అది చాలా దారి, చాలా తప్పది, చాలా తప్పది. అన్ని మిగతా ఇప్పుడు ఇక సెక్యులర్ కంట్రీ అంటున్నారు. సెక్యులర్ కంట్రీ అన్నప్పుడు చర్చిలకు పెట్టాలి, మసీదులు పెట్టాలి. ఒక దేవాలయానికి ఎందుకు పెట్టాల్సి వచ్చింది? అది కరెక్ట్ కాదు, అది చాలా తప్పది. దాన్ని అసలు నేను ఒప్పుకోను.
ఇప్పుడు మొత్తానికైతే ఇక్కడ నరేంద్ర మోడీ గారు పైన మళ్ళీ మూడోసారి అవుతారంటారు.
మూడోసారి కాదు, ఐదోసారి కూడా ఆయన అవుతాడు, తేడా ఏం లేదు. ఇక
అయితే ఇక్కడ లోకల్గా వచ్చేసరికి bjp నుంచి tandravinodrao గారు ఈసారి కంటెస్ట్ చేస్తున్నారన్న, బీ బీఆర్ఎస్ నుంచి నామా నాగేశ్వరరావు.
గెలిస్తే ప్రజలందరూ పట్టం కడతారు, అందులో మొహమాట లేదండి,
వినోదరావు గారు ఇక్కడ గెలిస్తే బాగుంటుంది అంట.
బ్రహ్మాండంగా ఉంటుంది. దాంట్లో తేడా bjp అంటే bjp యే, దాంట్లో తేడా లేదు. ఇక అది మిగతా వాళ్ళు గెలిస్తే ఏం చేస్తారు ఏంటంటే వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకుంటారు, దానికి మనం చేసేది ఏం లేదు. అది Okay, thank you.
ఓకే అన్న, thank.